గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. మనం ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో 10వ అధ్యాయమైనటువంటి విభూతి యోగంలో ఈరోజు మనం 3వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. యో మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢః సమర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. పరమాత్మ మనకి ముందు పరమాత్మ గురించి చెప్పుకుంటూ వచ్చారు. మొదటి రెండు శ్లోకాలు వచ్చేసి ఆయన చెప్పిన విషయాన్ని మరి చెప్పబోతున్నానని. ఎందుకు చెప్పబోతున్నానంటే, నువ్వు నా మీద భక్తి గలవాడు అర్జున, నువ్వు నా మీద భక్తి ప్రేమ కలవాడి కాబట్టి, ప్రేమైన వాడి కాబట్టి నీకు నేను చెప్తున్నాను అనే విషయాన్ని చెప్పి, తర్వాత వచ్చేసరికి మనకి నా తత్వం తెలుసుకోవడానికి దేవతలకు కానీ మహర్షులకు కూడా సాధ్యమయ్యే విషయం కాదు అని చెప్తూ మళ్ళీ వివరిస్తూ ఉన్నారు ఇక్కడ. కానీ గొప్ప విషయం ఏంటంటే, తెలుసుకోలేరా అంటే మరి ఆయన నుంచి వచ్చిన వాళ్ళం కదా అందరం, ఋషులు కానీ దేవతలు కానీ వాళ్ళంతా పరమాత్మ నుంచి వచ్చిన వాళ్ళమే అందరం. కానీ మనకు వాళ్ళకు తేడా ఉంది. మనకంటే హై లెవెల్ ఎవరు, దేవతలు కానీ మహర్షులు కానీ. మహర్షులైతే ఇంకా బ్రహ్మదేవుల్లోంచి వచ్చిన వాళ్ళు, దేవతాగణం అంతే, పరమాత్మ నియమించిన వాడు ఈ పరిపాలన వ్యవస్థ కోసంగా. కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళకి శక్తి ఎవరిస్తున్నారు? పరమాత్మే ఇస్తున్నాడు. తమలోని శక్తి పరమాత్మదే అనే విషయము కొన్నిసార్లు వాళ్ళకు కూడా పూర్తిగా తెలియదు. అంతేకాదు, భగవత్ తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకునే ఎవరి తరం కాదు అసలు విషయం అది. అంటే ఆయన విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, విశ్వానికి అతీతంగా ఉన్నాడు, అందువల్ల తెలుసుకోలేకపోతున్నారు. విశ్వంలో ఉండే విషయం తెలుసుకోవడం కొంచెం కష్టం, ఇంకా విశ్వానికి అతీతమైనదని తెలుసుకోవడం ఇంకెంత కష్టం. అదే ఇక్కడ పరమాత్మ చెప్తున్నారు. కానీ మనకు ఆ ఋషులకి తేడా ఏంటంటే, ఆ దేవతలకి వాళ్ళు ఒకవేళ తెలుసుకోలేకపోయిన అజ్ఞానంలో ఉన్న అజ్ఞానాన్ని గుర్తించగలరు, గుర్తించి వాళ్ళు తమను తాము దిద్దుకోగలరు. కానీ మనకు అలా కాదు. భూలోకంలో ఉండే మానవులకి ఎంత సాధన చేసినా ఎన్ని చెప్పినా ఈ మాయా ప్రపంచంలో మనం పడిపోతుంటాం. అదే ఇక్కడ చెప్తున్నారు. మర్త్యేషు మానవులలో యహ ఎవడైతే మాం నన్ను అజం పుట్టుకలేని వాడిగా, అనాదించ మొదలు లేని వాడిగా, మరియు లోకమహేశ్వరం అన్ని లోకాలకు ఈశ్వరుని అనే విషయాన్ని వేత్తి ఎవరు తెలుసుకుంటున్నాడో వాడు అసమ్మూఢ, వాడు మోహంలో పడడు, అజ్ఞానంలో పడడు, వాడికి అజ్ఞానం ఉండదు. మరియు సర్వ పాపై ప్రముచ్యతే, వాడు అన్ని పాపాలకి విడవబడతాడు, తొలగిపోతాయి వాడికి. ఎన్ని పాపాలు చేసినా పూర్వజన్మల పాపాలు కానీ ఇప్పుడు చేస్తున్నవి కానీ అన్ని తొలగించిపోతాయి. ఎందువల్ల ఇంక జ్ఞానం వస్తే తప్పులు చేసే అవకాశం లేదుగా.
అది ఒక కారణం. కానీ ఇక్కడ చెప్తున్న పరమాత్మ ఇంకా గొప్పగా చెప్తున్నారు. ఏమని? దేవతలు కానీ ఋషులు కానీ తన తత్వం తెలుసుకోలేరు, మానవులు కూడా తెలుసుకోలేరు. కానీ పరమాత్మ వైపు మనం అడుగులు వేస్తే పరమాత్మ మనకు మన తట్టు తిరుగుతారు. తిరిగి మనకి జ్ఞానం ఆయనే ప్రసాదిస్తారు. ప్రసాదించి మనం తీసుకెళ్తారు. మనకు అన్నీ నేర్పించి మనకుండే అడ్డంకిలు ఏమున్నాయో ఆ సాధనకి అవన్నీ తొలగించే శక్తి పరమాత్మకు ఉంది. కాకపోతే ఈ జ్ఞానం రావాలి. ఏ జ్ఞానం రావాలి? ఒకటి అజం, నాకు పుట్టుక లేదు. విశ్వంలో ఉండే పెద్దానికి పుట్టుక, మార్పు, నాశనం ఈ మూడు ఉంటాయి. కానీ పరమాత్మకు అవి ఉండవు. వాటికన్నీ అతీతమైన వాడు కాబట్టి ఆయనకు పుట్టుక ఉండదు. అందరినీ పుట్టించేవాడు ఆయన, కానీ ఆయనకు పుట్టుక లేదు. విశ్వంలో ఉండే ప్రతిదానికి పుట్టుక ఉంది, మార్పు ఉంది, నాశనం ఉంది. కానీ పరమాత్మకు అవి లేవు. మరియు ఆ అనాదించ మొదలు అనేది మనకుంది. ఈ జీవితం మొదలంటే ఇక్కడి నుంచి మొదలైందని ఉంటుంది. ఆయనకేముంది? విశ్వాన్ని అంతా కలిపి ఆయన వ్యాపించి ఉన్నాడు, విశ్వానికి అతీతంగా ఉన్నాడు. అటువంటి ఆ స్వరూపానికి, ఆ యొక్క తత్వానికి అసలు ఆది ఎందుకుంటుంది? ఆయన ఒక్కటే కదా ఉండే విశ్వంలో. కాబట్టి ఆది లేనివాడు, పుట్టుక లేనివాడు. మరియు లోకమహేశ్వరం, ఈ విశ్వాన్నంతా శాసిస్తున్నాడు. సృష్టి స్థితి సంహారం అనే క్రియలు చేస్తూ ఆయన శాసించి నడుపుతున్నాడు పరమాత్మ. కాబట్టి సర్వలోక మహేశ్వరం. ఈ విషయం గురించి ఎవరు తెలుసుకుంటారో, ఏ సాధకుడైతే ఈ జ్ఞానం తెలుసుకుంటాడో. ఇప్పుడు మనకు అదే కదా ఇప్పటిదాకా చెప్తున్నారు పరమాత్మ, విశ్వంలో విశ్వేశ్వరుడిగా నేను ఎలా ఉన్నాననే విషయాన్ని జ్ఞాన విజ్ఞాన యోగం నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. అలా తెలుసుకున్న వాడు ఎవరైతే ఉంటాడో వాడు తను నన్నే పొందుతాడు. నన్ను కూడా అనన్యమైన భక్తితో పట్టుకున్న వాడు ఎవరు ఉంటాడో, ఆశ్రయిస్తాడో వాడు నన్ను పొందుతాడని చెప్పుకుంటూ వచ్చారు ఇప్పటిదాకా. కానీ ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నారు? ఆ విషయాన్ని చెప్తున్నారు. ఆ జ్ఞానం నీకు ఎలా వస్తుంది? పరమాత్మే అంతటా ఉన్నాడు, నాలో కూడా ఉన్నాడు అనే విషయం మనకు తెలియాలి. ఆ మోహం ప్రపంచ విషయాలని మోహం కాకుండా సమ్మోహ అంటే ప్రపంచ విషయాలు మోహం కలిగిస్తాయి, వాటి మీద కాకుండా పరమాత్మ వైపు మనకు మోహం రావాలి. అలా వచ్చినప్పుడే అసమ్మూఢ, అప్పుడు అజ్ఞానం పోతుంది, జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం రావాలి. ఆ జ్ఞానం ఎలా వస్తుంది? ఇప్పుడు మనకి దేహం ఉన్నప్పుడు ఈ దేహం మీద భ్రాంతి ఉంది. ఈ దేహానికి సంబంధించిన వస్తువుల మీద, వ్యక్తుల మీద మనకు మమకారం ఉంది, మనకు నేను అనే అహంకారం ఉంది. ఇవి కాక త్రిగుణాలు ఉన్నాయి. ఇవన్నీ అడ్డంకులు ముందు చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ దాటిపోవాలంటే మాత్రం విశ్వంలో విశ్వేశ్వరుడు ఉన్నాడు, విశ్వానికి అతీతంగా ఉన్నాడు, విశ్వాన్ని శాసిస్తున్నాడు, ఆయనకు పుట్టుక లేదు, ఆది లేదనే విషయం తెలుసుకోవాలి. ఈ జ్ఞానం ఎవరికైతే వస్తుందో అలాంటి వాడికి సర్వ పాపై ప్రముచ్యతే, వాడి అన్ని పాపాల నుంచి విముక్తి పొందుతాడు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పేస్తున్నారు. మరి కర్మలుంటేనే జన్మలు ఉంటాయి. పాపపుణ్యాలు ఉంటేనే కదా మనకి జన్మలు ఉంటున్నాయి. అవి ఆగిపోతేనే కదా మనకి జన్మలు ఆగిపోతాయి. జన్మలు ఎప్పుడు లేకుండా పోతాయి? పరమాత్మ తత్వం మనం అర్థం చేసుకున్నప్పుడు. అది ఎలా అర్థం చేసుకోవాలనే విషయాన్ని ఈ చాప్టర్ మొత్తం మనకు ఇంకో కోణంలో చూపిస్తున్నారు. ఇప్పటిదాకా మనకు కర్మయోగము, మళ్ళీ యోగ శాస్త్ర ప్రకారం చెప్పాడు, జ్ఞానం చెప్పాడు, జ్ఞానయోగం చెప్పాడు, మళ్ళీ సగుణోపాసన చెప్పాడు, నిర్గుణోపాసన ఇంకా మొదలుపెట్టారు. ఇప్పుడు సగుణోపాసనలో కూడా పోయేవాడు క్రమముక్తి ఎలా పోతాడు చెప్పారు, చివరి కాలంలో తలుచుకునేవాడు ఎలా పోతాడు చెప్పాడు, మళ్ళీ దాంట్లో మళ్ళీ వచ్చేసి దురాచారపరుడైన వాడు ఎలా పొందుతాడు పరమాత్మ అనే విషయం చెప్పుకుంటూ వచ్చారు. దురాచారుడైనా మార్పు చెంది తనను ఆశ్రయిస్తే ఎలా మోక్షాన్ని పొందుతాడు విషయం చెప్పుకుంటూ వచ్చారు. ఎప్పుడు ఇంకా స్పష్టంగా తన విభూతులు చెప్పబోతున్నాడు. విభూతులు చెప్పే ముందు ఆ విభూతులు ఎందుకు తెలుసుకోవాలి మనం అంటే పరమాత్మ ఇది తెలుసుకునే జ్ఞానం సంపాదించడం కోసంగా. అది తెలుసుకోవాలంటే ఆ జ్ఞానం అవసరం. ఆ జ్ఞానం మనకు రావడం, అది అనుభవంలోకి రావడం కష్టం. ఊరికే నోటి చెప్తాం, విశ్వమంతా వ్యాపించినాడు, విశ్వానికి అంతా అతీతంగా ఉన్నాడు, ఆసక్తే ఉందని మాత్రం మనం బాగా చెప్తాం. కానీ మనకు అనుభవంలోకి రావడం చాలా కష్టం. అది ఇక్కడ చెప్తుంది. అందుకే సమ్మూఢ అసమ్మూఢ అంటే ఆ మోహం లేకుండా ఉండే తత్వం, ఆ తత్వాన్ని పట్టుకునే శక్తి, ఆ జ్ఞానం కలిగి ఉన్నవాడు ఎవరైతే ఉన్నాడో వాడికి ఏమవుతుంది? సర్వ పాపై ప్రముచ్యతే, పాపాలు తొలగిపోతే విముక్తి వచ్చేస్తుంది, మోక్షం వచ్చేస్తుంది అని చెప్పేస్తున్నారు పరమాత్మ. కానీ మనకు అది ఆ దేహభ్రాంతి పోవడం చాలా కష్టం. ఆ భగవంతుడు అంటే మనం ఎలా అనుకుంటాం అంటే మన ఇంట్లో వాళ్ళలాగా మనలాగే అనుకుంటాం మనం. అనుకునే ఆయన పుట్టుక లేదంటే అది పట్టించుకోం. ఆయనకి పుట్టుక ఉంది, ఆయనకి ఆది ఉంది అనుకుంటుంటాం మనం. ఇంకా లోకాన్ని అంత శాసిస్తున్నాడు అని చెప్తే అందరిలో ఉన్నాడు అనే విషయం కూడా ఇంకా మనకి అంత ఇదిగా అనుభవంలోకి రాదు. విశ్వాన్ని శాసిస్తున్నాడు అనే విషయం నమ్ముతాం, కానీ మనలోనే కూర్చో ఉన్నాడు పరమాత్మ అనే ఆ జ్ఞానం మాత్రం రావడం కష్టం, అది అనుభవంలో రావడం కష్టం. కాబట్టి అది వచ్చిన వాడే పాపరహితులు అవుతాడనే విషయాన్ని మనకి ఇక్కడ పరమాత్మ చెప్తున్నారు. ఎవరైతే సాధకుడు, సాధన చేసేవాడికి వచ్చేస్తుంది, ఎందువల్ల తెలుస్తుంది వాడికి. సాధన చేసేవాడు ఈ విధంగా ఈ భావంతో సాధన చేయాలనే విషయాన్ని సందేశం ఇస్తున్నారు, సలహా ఇస్తున్నారు. మళ్ళీ తన తత్వం తెలుసుకోమని కూడా చెప్తున్నారు. తెలుసుకున్న వాడే మోక్షం పొందుతాడనే విషయం కూడా చెప్పేస్తున్నారు. సర్వ పాపాలు తొలగిపోతాయని కూడా చెప్తున్నారు పరమాత్మ. మనకి మనం చూస్తే మన ఋషులంతా కూడా ఎక్కడ అత్రి మహర్షి కానీ వీళ్ళంతా కూడా ఆ జ్ఞానాన్ని పొందిన వాళ్ళే. సనక సనందాది ఋషులైతే ఆ బ్రహ్మదేవుని నుంచి రాగానే వాళ్లే నివృత్తి మార్గంలో వెళ్ళిపోతామని వెళ్ళిపోయారు. ఇంకా మిగతా ఋషులైనా కూడా మనకు తెలిసినంత వరకు అందరూ కూడా సాధన చేసి ఆ ప్రకృతిలో పరమాత్మ ఎలా ఉన్నాడు, విశ్వంలో విశ్వేశ్వరుడు ఎలా ఉన్నాడు అనే విషయాన్ని తెలుసుకొని తమలో ఆత్మగా ఎలా ఉన్నాడు అనే విషయాన్ని ఆత్మజ్ఞానాన్ని పొందారు. వాళ్ళంతా పొంది మోక్షాన్ని సంపాదించేశారు.
అలాంటి వాళ్ళు చేసిన పాపాలు తొలగించుకొని ఆ కర్మలు లేకుండా చేసుకొని ఆ జ్ఞాన మార్గంలో వెళ్ళి భక్తి మార్గంలో వెళ్ళి పరమాత్మను ఆశ్రయించి వాళ్ళంతా మోక్షాన్ని పొందారు. మానవులే ఇప్పుడు మనకు మానవుల గురించి చెప్తున్నారు ఇక్కడ. మానవులే కదా, దేవతలు ఋషులు ఒక కేటగిరీ చెప్పేశాడు. వాళ్ళు ఎదిగి సాధిస్తారు. అందువల్ల వాళ్ళలో మళ్ళా మనకున్నంత అహంకారం మమకారాలు ఒకవేళ పడుచూపినా వాళ్ళు తొలగించుకునే శక్తి ఉంటుంది, సాధన ఎక్కువ ఉంటుంది కాబట్టి. కానీ తర్వాత ఉండే వాళ్ళ మానవులు మనమే సాధన ఎక్కువ చేయాల్సిన వాళ్ళం. చేయాల్సి వచ్చిన వాళ్ళకి మనకే అన్ని అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకులు కూడా తొలగించుకొని మనలో ఉన్న అహంకారం తొలగించుకుంటే తప్ప మనకి ఆ పరమాత్మ అర్థం కాదు, ఆ పరమాత్మ తత్వం అర్థం కాదు. అంతే కదా, మనకు వచ్చేది అహంకారమే ముందు. నేను అనే అహంకారం అడ్డం వస్తుంది, దాన్ని తొలగించుకోవాలి. మనమే గొప్ప అని తెలుస్తుంటే పరమాత్మే అంతటా అని తెలిస్తే మన అల్పత్వం తెలిసిపోతుంది. ఆయన అధికత్వం తెలిస్తే మన అల్పత్వం తెలుస్తుంది. అల్పత్వం తెలిసినప్పుడే భగవంతుడి మనం ఆశ్రయించగలుగుతాం. కానీ అలా కాకుండా మనలో అహంకారం ఉండి మనలాంటి వాడే భగవంతుడు అనుకుంటే అలాంటి స్థితి మనకి ఎప్పటికీ జ్ఞానం రాదు. జ్ఞానం రావాలంటే మాత్రం ఈ విధంగా పరమాత్మే అంతటా ఉన్నాడు, ఆయనే సర్వ నియామకుడుగా ఉన్నాడు అనే విషయం అనేది ఆ స్పృహలోకి రావాలి. మనకు ఉదాహరణ తీసుకుంటే మనకి తొండమాన్ చక్రవర్తి. తొండమాన్ చక్రవర్తి వెంకటేశ్వర స్వామితో చాలా సన్నిహితంగా ఉండేవాడు. ఆయనకి ఎలా ఉండేదంటే ఆయన భగవంతుడనే ధ్యాస లేదు, భక్తి ఉంది కానీ తను అన్నిటికైనా తను ఆయన మనలాంటి వాడే అనే భావన ఉండేది కొంచెం. అందువల్ల ఏం చేసేవాడు, మొదట్లో ఆయన నిత్యం తులసి మాలలు కట్టి భగవంతుడికి అర్పించేవాడు. ఆ శ్రద్ధాభక్తులతో తులసి దళాలు తెచ్చి పూజ చేసేవాడు. తర్వాత తర్వాత అనుమానం వచ్చింది, నేను రాజుని కదా, నాకేం ధనం ఉంది కదా, ఎందుకు ఒక రోజులోనే వాడిపోయేటువంటి ఆ ఆకులు ఎందుకు తెచ్చేయాలా, నేను బంగారు తులసి పూలు పెట్టచ్చు కదా అని చెప్పి, పత్రి ఇవ్వచ్చు కదా అని చెప్పి ఆయన తులసి వాటిని బంగారంతో చేయించాడు. చేయించి తులసి పత్రాన్ని రోజు సమర్పిస్తున్నాడు బంగారువి. ఇలా సమర్పిస్తూ పూజ చేస్తున్నాడు రోజు. కానీ కొంతకాలానికి ఏమైపోయింది, ఆయనకి అహంకారం వచ్చేసింది. నాలాగా ఎవరు భగవంతుడికి పూజ చేసేవాళ్ళు లేరు బంగారు పూలతో అని ఆయనకి వచ్చేసింది. వచ్చిన తర్వాత ఏమైపోయింది, ఆ అహంకారం భగవంతుడు తెలియకుంటుంది అవన్నీ భగవంతుడు తెలుసుకుంటాడు. తెలుసుకొని ఆయనకి బుద్ధి చెప్పాలని చెప్పి ఆయన బంగారు పూలు పెడుతున్న వల్ల వాటికంతా మట్టి అంటుకున్నట్టు చేస్తాడు. ఆయన ఆశ్చర్యపోతాడు, ఇదేం దీనికంతా మట్టి అతుక్కుంటున్నది, నేను బాగానే శుభ్రం చేసి పెడుతున్నాను కదా అని చెప్పి పరమాత్మనే అడుగుతాడు, ఏందయ్యా ఇలా ఉన్నాయి నేను పెట్టిన ఈ తులసి దళాలు ఇలా ఎందుకు ఉంటున్నాయి బంగారు పెడితే అని అడిగితే ఆ భగవంతుడు ఆ విగ్రహం నుంచి మాట్లాడతాడు.
నీకన్నా ఇంకో మహాభక్తుడు నాకు మట్టితో చేసి పెడుతున్నాడయ్యా, అందువల్ల నీవు మట్టి అవుతుందని చెప్తాడు. అతడు ఎక్కడున్నాడు చెప్పు, నేను పోయి చూస్తా అంటాడు. పోయి చూడిపో అని చెప్పి చెప్తాడు ఎక్కడుండేది. అప్పుడు ఆయన బయలుదేరిపోతాడు. పోయేసరికి చిన్న గుడిసెలో కూర్చో ఉంటాడు భీముడు అనే ఒక ఆయన. అక్కడ పోయేసేసి, ఎవరయ్యా ఇక్కడ మట్టితో స్వామికి రోజు తులసి దళాలు పెట్టేదంటే, అదిగో అక్కడ ఉన్నాడు ఆయన పెడతారని చెప్తారు. పోయేసరికి చిన్న గుడిసె. పోయి లోపలికి పోదామని పోతుంటే వంగిపోయినా కూడా తలకాయ కొట్టుకొని కిరీటం కింద పడిపోతుంది. ఆమె లోపలికి పోతాడు. పోయిన చూస్తే ఆయన బాగా మట్టితో చేసి అర్పించుంటాడు స్వామికి. స్వామి, నా శక్తి ఇది, నా యొక్క ప్రజ్ఞ దీంట్లో ఉంది, ఇది నీవు ఇచ్చిన ప్రజ్ఞ నీకే సమర్పిస్తున్నా అని చెప్పి వినయంగా సమర్పిస్తుంటాడు పూలు, ఆ పత్రాలు, తులసి పత్రాలు మట్టితో చేసినవి. అది చూస్తాడు. చూసి, ఈయనకేం పెద్ద ఈ గొప్పతనం ఉందా, ఇంతే కదా ఏం చేసింది, నేనైతే నా షడ్రసోపేతంగా భోజనం పెడుతున్నాను, ఎన్ని నైవేద్యాలు చేస్తున్నాను మా స్వామికి అని చెప్పి అనుకుంటాడు. వెంటనే ఆ మాట అనుకోగానే వెంటనే వెంకటేశ్వర స్వామి అక్కడ ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమయ్యి ఆ భీముడితో, భీమా నేను మీ ఇంటికి వచ్చాను, నాకు భలే ఆకలిగా ఉంది అన్న పెట్టు అంటాడు. అప్పుడు ఆయన బీదవాడు ఏం పెడతాడు, ఆయన గంజి కాచుకునేవాడు. ఆయన ఒక చిన్న మట్టి పాత్రలో తీసుకొచ్చి గంజి పోసి ఇస్తాడు. అది బాగా గుట్టగుట్ట తాగేస్తాడు స్వామి. తాగేసేసి అద్భుతంగా ఉంది, ఎన్నో తిన్నాను కానీ ఇంత మధురంగా ఏ పదార్థము లేదంటాడు. అనంగానే ఇంకా ఈయనకి అర్థమైపోతుంది, భగవంతుడికి నేను సమర్పించిన దానికన్నా నేను అంత శ్రద్ధసోపేతమైన భోజనం పెట్టినా స్వామికి తృప్తి కలగలేదు, కానీ ఒక బీదవాడు పెట్టిన తృప్తి కలిగించిందంటే అనన్యమైన భక్తి ముఖ్యమైంది అనే విషయం తెలుస్తుంది. తన అహంకారం తెలుస్తుంది ముందు. అప్పుడు పాదాలు పట్టుకొని క్షమించమంటాడు, స్వామి అహంకరించాను, నేను రాజునని చెప్పి, నేను నాలాగా ఎవరు బంగారు పత్రాలు చేయలేరని చెప్పి అహంకరించాను, నాలాగా నీకు నైవేద్యాలు పెట్టాను అహంకరించాను, కానీ బీదవాడు మనస్ఫూర్తిగా నీకు సమర్పిస్తున్నాడు, ఇతడు కూడా జ్ఞాని, ఇతను కదా నువ్వున్నావు అన్న విశ్వాసం ఉన్నవాడు, నేను కాదని చెప్పి బాధపడతాడు. అలా మన మానవులకి ఈ అజ్ఞానం అనేది ఉంటుంది. ప్రపంచ విషయాల్లో ఉన్నంతసేపు మనకి అజ్ఞానం ఉంటుంది, కానీ ఆ మోహాన్ని కూడా తొలగించే శక్తి పరమాత్మకు ఉంది. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, నన్ను మాత్రం ఈ విధంగా తెలుసుకున్నవాడు ఎవరైతే ఉంటాడో సాధన చేసి, దానికి ఏం కావాలి, విచారణ కావాలి, ఎలా ఆ తత్వం అర్థం కావాలి, భగవత్ తత్వం అర్థం కావాలి. అదే మనకి విభూతిగా చెప్పబోతున్నాడు. తన విభూతి శక్తులు విశ్వంలో తన శక్తులు ఏందో చూపించబోతున్నాడు పరమాత్మ ఇక ముందు. దానికన్నా ముందు తన యొక్క ప్రభుత్వం గురించి చెప్తున్నాడు, తను ఏ విధంగా ఉన్నాడు విషయం చెప్పి తర్వాత మనకు ఆ విభూతిని అంతా చూపిస్తారు పరమాత్మ. కాబట్టి ఇంత స్పష్టంగా ఈ శ్లోకంలో మనకి చెప్పేస్తున్నారు, నేనే పుట్టుకలేని వాడిని, నేనే ఆది లేని వాడిని, నేనే లోకాలంతా పరిపాలించేవాడిని విషయాన్ని ఎవరు తెలుసుకుంటాడో సాధన చేసి ఆ జ్ఞానం ఎవరైతే పొందుతాడో వాడు మాత్రమే సర్వపాపైః విముచ్యతే ప్రముచ్యతే, బాగా పూర్తిగా వదిలించుకున్నవాడు అవుతాడు.
విముక్తి పొందుతాడు. పాపాల వల్లే కదా మనకు నికృష్టమైన జన్మలు వస్తాయి. అవన్నీ లేకుండా పోవాలంటే ఆ పరమాత్మ అనుగ్రహం కావాలంటే ఆ పరమాత్మ తత్వం మనకి అర్థం కావాలి. అది అర్థం చేసుకున్నప్పుడే మనకు అది సాధ్యమవుతుంది అనే విషయాన్ని పరమాత్మ ఇంత స్పష్టంగా ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 10వ అధ్యాయమైనటువంటి విభూతి యోగంలో మనం 3వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం. కృష్ణార్పణం.